మనం ముఖ్యంగా ఈరోజు జనరల్గా భుజం నొప్పి చాలామంది వింటుంటాం. ఈ భుజం నొప్పిని వాటిలో చాలా కారణాలున్నా ఎక్కువ మందికి వచ్చే భుజం నొప్పిని మనం ఆయుర్వేదంలో అపబాహుకంఠం, ఫ్రోజన్ షోల్డర్గా కూడా మనం తీసుకోవచ్చు. అసలు ఈ ఫ్రోజన్ షోల్డర్ అంటే ఏంది అంటే, ముఖ్యంగా ఇది షుగర్ ఎవరికైతే ఉంటుందో షుగర్ వ్యాధిగ్రస్తుల్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఫ్రోజన్ షోల్డర్లో జరిగే పెథాలజీ ఏంటంటే, మనకి ఈ భుజం అనేది మనకు ఆ జాయింట్లో మూవ్ అవుతుంది. అక్కడ మనకు ఈ షుగర్ లెవెల్స్ పెరగటం వల్ల కానీ, లేదంటే షుగర్ లేకపోయినా సరే ఏదైనా స్టీరాయిడ్స్ ఎక్కువ వాడటం, నెక్స్ట్ ఏదైనా దెబ్బ తాకటం వల్ల అక్కడ ఉండేటటువంటి హ్యూమరస్ అంటాం, దానికి చివర ఉండేటటువంటి కార్టిలేజ్ కానీ లోపల ఉండేటువంటి సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం. ఆయుర్వేద ప్రకారం అక్కడ ఉండేటటువంటి కఫం, శ్లేష్మక శ్లేష్మం అనేది ఉంటుంది. ఆ శ్లేష్మం తగ్గటం వల్ల అక్కడ లూబ్రికెంట్ తగ్గిపోయి ఆ భుజం అనేది ఫ్రీగా మూవ్ కాదు, పైకి కిందికి మూవ్ కాదు, అటు ఇటు తిరగదు, కొంతవరకు మాత్రమే చేయి లేపడం జరుగుతుంది. దాన్నే మనం ఫ్రోజన్ షోల్డర్ లేదా అపబాహుకం అంటాం. దీంట్లో ఏమవుతుంది అంటే రిస్ట్రిక్టెడ్ మూవ్మెంట్స్ ఉంటాయి. ఎందుకు రిస్ట్రిక్టెడ్ మూవ్మెంట్స్ ఉంటాయంటే ఆ బంతి గిన్నె కీలు అంటే బాల్ అండ్ సాకెట్ జాయింట్ అని ఉంటుంది. ఆ బంతి గిన్నె కీలులో ఉండే మెత్తటెముక మరియు ఫ్లూయిడ్ తగ్గిపోవటం వల్ల, ఆయిల్ తగ్గిపోవటం వల్ల అక్కడ ఫ్రీగా మనకు ఫ్రిక్షన్ లేకుండా మూవ్ కాదు. అది తగ్గిపోవటం వల్ల శబ్దం రావటం, గట్టిగా మనం పైకి అంటే నొప్పి రావటం, పైన కండరాలనేటి లాగి పెట్టడం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. ఫ్రోజన్ షోల్డర్లో మనకు ఓన్లీ భుజం నొప్పే కాకుండా ఆ ఈ భుజం నుంచి కొంతమందికి ఇంతవరకు కూడా ఈ కండరాలు లాగటం, పట్టేయడం మనం జనరల్గా చూస్తాం. దీన్నే మనకు కొంత ఫ్రోజన్ షోల్డర్ లేదా అపబాహుకం అని చెప్పడం జరుగుతుంది. మరి ఇది దేనివల్ల వస్తుందంటే జనరల్గా షుగర్ ఎక్కువ ఉండటం వల్ల, షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండటం వల్ల కూడా అక్కడ సర్క్యులేషన్ తగ్గి ఆ జాయింట్లో ఆ సర్క్యులేషన్ తగ్గటం వల్ల కార్టిలేజు, ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గటం వల్ల కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కొన్ని వ్యాధుల్లో ముఖ్యంగా హైపోథైరాయిడ్లో కాల్షియం లెవెల్స్ తగ్గటం వల్ల కూడా ఈ సమస్య వస్తుంది. దెబ్బ తాకటం వల్ల ఈ సమస్య రావచ్చు. కొంతమంది ఎక్కువ స్టీరాయిడ్స్ వాడటం వల్ల కూడా ఈ సమస్య వస్తుంది. మరి కొంతమంది ఎక్కువ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ గౌటి ఆర్థరైటిస్ అది కూడా ఎక్కువ కాలం నుంచి ఉండటం వల్ల కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి దీన్ని ఎలా తగ్గించుకోవచ్చు అంటే జనరల్గా మిగతా వైద్య విధానాల్లో కూడా, అలోపతి వైద్య విధానంలో కూడా కొంతవరకు మనకు మూమెంట్స్ ఉంటే కొన్ని మందుల ద్వారా తగ్గించుకోవచ్చు. ఎక్కువగా రిస్ట్రిక్టెడ్ మూమెంట్స్ ఉంటే దానికి సర్జరీ అనేది చేయడం జరుగుతుంది. మరి ఆయుర్వేదంలో అయితే మనకు ప్రాథమిక దశ నుంచి చాలా ముదిరిన కేసెస్ కూడా మనకు మందులు మరియు పంచకర్మ చికిత్సా పద్ధతుల ద్వారా తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దీనికి పంచకర్మలలో ముఖ్యంగా ఇక్కడ కొన్ని రకాల పౌడర్స్తో కాపడం పెడతారు, దాన్నే పొడికిడి అంటాం. ఇది మనకు కొట్టం చుక్కాది చూర్ణమని, కోలకులుతాది చూర్ణమని వాటిని మూటలాగా కట్టి కొన్ని కాపడం పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత కొన్ని మహావిషగర్భ తైలం, నారాయణ తైలం, కర్పూర తైలం లాంటివి అప్లై చేసి కా కాపడం పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత మనం నవర అని ఉంటుంది, కేరళ రైస్ ఉంటుంది ప్రత్యేకంగా నవర, వాటిని పాలల్లో ఉడికించి కాపడం పెట్టడం జరుగుతుంది. ఇంకా మనకు నస్యకర్మ అని ఒక నాజల్ డ్రాప్స్ మొత్తం బాడీ మసాజ్ చేసిన తర్వాత కొన్ని రకాల డ్రాప్స్ లోపలికి ఇవ్వటం ద్వారా మనకు ఈ రిస్ట్రిక్టెడ్ మూమెంట్స్ తగ్గి ఈ మూమెంట్స్ అన్నీ ఫ్రీ అయ్యి ఆ నొప్పి తగ్గుతుంది. అదేవిధంగా పైన ఉండేటువంటి కండరాల లాగటం ఇవన్నీ కూడా తగ్గుతాయి. మనం ముఖ్యంగా ఈ పంచకర్మ పద్ధతుల ద్వారా మనకు ఫాస్ట్గా అంటే వితిన్ సెవెన్ డేస్లోనే మాకు twenty to thirty percent problem తగ్గడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఈ పంచకర్మ అనేది మొత్తం ఇరవై ఒక్క రోజులు ఉంటుంది. ఇంకా మనం ఎక్కువ రోజులు కూడా అవసరాన్ని బట్టి చేయవచ్చు. ఈ నస్యకర్మ, ఈ ఇంతకుముందు చెప్పినటువంటి పంచకర్మ చికిత్సా పద్ధతులు చేయటం ద్వారా ముఖ్యంగా ఎంత మొండి వ్యాధైనా సరే ఈ ఫ్రోజన్ షోల్డర్ మనకు ఫాస్ట్గా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా మనం మెడిసిన్స్ ఉంటాయి. ఈ మెడిసిన్స్ అనేవి మనకు ఆయుర్వేదంలో ముఖ్యంగా అష్టవర్గ కషాయమని, ప్రసారిణ్యాది కషాయమని, రాస్నాసప్తక కషాయమని, అదేవిధంగా రాస్నాది గుగ్గులు, పునర్నవాది గుగ్గులు, క్షీరబల వన్ నాట్ వన్ క్యాప్సల్స్ అని, ధన్వంతరం వన్ నాట్ వన్ క్యాప్సల్స్ అని ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి లక్షణాలను బట్టి మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆయుర్వేదం అంటే మెయిన్గా వాత, పిత్త, కఫ అనేటువంటి మూడు దోషాలపైన ఆధారపడి ఉంటుంది. వాటి లక్షణాలను బట్టి ఇవ్వాలి. ఓన్లీ పెయిన్ ఉంటే మనకు వాత అని, పెయిన్తో పాటు బరువు కానీ రిస్ట్రిక్టెడ్ మూమెంట్స్ ఉంటే వాత కఫం వల్ల వచ్చిందిగా మనం తెలుసుకోవచ్చు. అలా కాకుండా వాత ప్లస్ పిత్తం వల్ల వస్తే కనుక నొప్పి, నొప్పితో పాటు ముఖ్యంగా జ్వరం రావటం, మంట రావటం ఇవన్నీ ఉంటాయి. వీటిని బట్టి ఏ ఏ దోషాలు ఉన్నాయి వాటిని అసెస్ చేసిన తర్వాత మనం మందులు మరియు పంచకర్మ ట్రీట్మెంట్స్ వాడటం ద్వారా మనం పూర్తిగా ఈ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం medi9 ఆయుర్వేద హాస్పిటల్లో కూడా ముఖ్యంగా ఈ ఫ్రోజన్ షోల్డర్ కానీ, సయాటికా వీటన్నిటికి కూడా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ పంచకర్మ చికిత్సా పద్ధతులన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇంకా మన దగ్గర మెడి అంటేనే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ ఈ నాలుగు మనం పేషెంట్కు ప్రొవైడ్ చేయడం ద్వారా పూర్తిగా మనకు వ్యాధి అనేది తగ్గుతుంది. వీటిలో ఏదో ఒకటి ద్వారా మనం సంపూర్ణమైనటువంటి చికిత్స అని అనబడదు. ఎందుకంటే ఓన్లీ మెడిసిన్ ఇవ్వటం ద్వారా పూర్తిగా తగ్గదు, అదేవిధంగా ఓన్లీ ఎక్సర్సైజ్ వల్ల పూర్తిగా తగ్గదు, డైట్ వల్ల పూర్తిగా తగ్గదు, అన్నీ కలిస్తేనే మనకు పూర్తిగా తగ్గుతుంది. దీన్ని మనం దృష్టిలో ఉంచుకొని పేషెంట్స్కు అన్ని విధాలా మనం ప్రొవైడ్ చేయటం ద్వారా పూర్తిగా సంపూర్ణ ఆరోగ్యం అనేది లభిస్తుంది. ఇంకా నైన్ అంటే తొమ్మిది రకాల చికిత్సా విధానాలు, నైన్ ఇంటిగ్రేటెడ్ సిస్టమ్స్, ఇవి ప్రత్యామ్నాయ వైద్య విధానాలు అంటాం. ఇవన్నీ మనకు Ayurveda, Siddha, homeo, naturopathy, acupressure, acupuncture ఇవన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఏ ఏ చికిత్సా విధానంలో ఏ వ్యాధికి ఏవి ఉపయుక్తమో అవన్నీ కూడా మనం ఇవ్వటం ద్వారా పేషెంట్ త్వరగా వ్యాధి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ medi9 ఆయుర్వేద హాస్పిటల్ యొక్క స్పెషాలిటీ ఇది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఎవరైనా సరే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు ఒక్కసారి మన medi9 ఆయుర్వేద హాస్పిటల్ను సంప్రదించి సంపూర్ణ ఆరోగ్యం పొందుతారని నేను ఆశిస్తున్నాను.